ఓకే.
ఇది
ఓకే.
ఇది గ్యాస్ పైప్ పెడతాం కదా సార్ మనం, అట్లా కింద పుష్ చేసి లాక్ అవ్వాలి.
ఓకే.
తీయే టైంలో దీనికి ప్రెస్ చేసి కింద వేస్తే వచ్చేస్తుంది.
ఇలా అయితే వచ్చేస్తుంది. ఈజీగా ఉంది.
సార్
ఇంకా కష్టం.
అది బోర్డు పెట్టండి.
మరి అది చూడు, అదే కదా అంటుంది.
ఇది
ఇది బాగుంది. నా దగ్గర పెద్దది ఉంది.
ఇది పెట్టకూడదు సార్, టెస్టింగ్ కోసం పెడుతున్నాను.
ఓహో, ఇలా పెట్టకూడదా?
స్పార్క్ అవుతుంది. ఈ సైడ్ రండి సార్. 24x7 మనకు వాటర్ ఆన్ ఉంటే కూడా నో ప్రాబ్లం సార్. ఓకేనా? అది 8 kg అంటే 16 పీసెస్ సార్. లైట్ వెయిట్ ఉంటే 20, 22 కూడా వేసుకోవచ్చు సార్. ఫస్ట్ డోర్ ఓపెన్ చేసి క్లాత్స్ వేయాలి లోపల. క్లాత్ చేసిన తర్వాత క్లోజ్ చేసి ఎక్కువ లిక్విడ్ వాడాలి. లిక్విడ్ ఇందులో సార్ మనకి కంఫర్ట్ అది అంటారు కదా సార్, స్మెల్ కోసం అది వచ్చేసి ఇందులో.
లిక్విడ్ ఎంత వేయాలి? ఆ పైప్ ఎంత వేయాలి?
లేదు సార్, మనకి ఇప్పుడు ఫుల్ లోడ్ ఉంటే ఒక 20 పీస్ ఏమైనా ఉంటే క్యాప్ ఉంటుంది కదా, బాటిల్ తీసుకుంటే మనకి క్యాప్ బాటిల్ 1.5 వేయాలి.
అవును.
తక్కువ ఉంటే ఒక 10 పీస్ అట్లా ఏమైనా ఉంటే ఒక క్యాప్ వేయాలి. ఓకేనా? నేను చేసుకో ఇది రిమూవ్ కూడా చేసుకోవచ్చు, ఇట్లా క్లీన్ కూడా చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి power on, power off.
Okay.
Power on చేసిన తర్వాత మన దగ్గర ఇన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్. ఓకేనా? ఫస్ట్ ఈ సైడ్ తిప్పితే కాటన్ క్లాత్స్ వేసుకోవచ్చు. కాటన్ ప్లస్ అంటే కాటన్లో వైట్ కలర్ది పెద్ద ఉంటావు కదా సార్, అట్లా ఏమైనా ఉంటే కాటన్ ప్లస్ పెట్టుకోవచ్చు. మిక్స్ ఫ్యాబ్రిక్ అంటే మనం ఎక్కువ డైలీ వాడేది మిక్సే sir.
అవును, అన్నీ ఉంటాయి.
Cotton, non cotton, jeans, sari అన్నీ వచ్చేస్తాయి ఇందులో. ఈజీ కేర్ అంటే అండర్ గార్మెంట్స్, బనీను, కర్చీఫ్, సాక్స్, చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా సార్ అవి. సైలెంట్ వాష్ అంటే కొన్ని కస్టమర్కి బెడ్రూమ్లో వాడతారు సార్, సౌండ్ రాకుండా సైలెంట్గా వాష్ చేస్తుంది. కొంచెం సౌండ్ ఇది టైం ఎక్కువ తీసుకుంటుంది.
అదే.
అలర్జీ కేర్ అంటే మనకి హాస్పిటల్ క్లాత్స్ ఉంటాయి కదా సార్, మెడిసిన్, బ్లడ్ అవి ఏమైనా అవుతుందండి అట్లా ఏమైనా ఉంటే కిచెన్లో యూజ్ చేస్తాం కదా సార్ క్లాత్, అది కూడా యూజ్ చేసుకోవచ్చు ఇందులో.
అదే.
బేబీ స్ట్రీమ్ కేర్ అంటే 2 years చిన్న బాబుకి అవి పెట్టుకోవచ్చు.
సో 90% మనం మిక్సింగ్ ఫ్యాబ్రిక్ వాడుతుంటాం.
ఎక్కువ మనం వాడేదే మిక్సే సార్.
అంతే.
అంటే ఎన్ని ప్రోగ్రామ్స్ పెట్టారు
అదే అవసరాన్ని బట్టి.
డెలికేటెడ్ అంటే అన్నీ శారీనే ఉన్నాయి, శారీ మీద డిజైన్స్ చమ్కీలాగా, కొత్త కోట్ మీద లోగో ఉంది, అట్లా ఏమైనా ఉంటే దీన్ని డెలికేటెడ్స్లో వాడుకోవచ్చు. హ్యాండ్ అండ్ ఉలన్ అంటే monkey cap, sweater, hand gloves, woollen towels అట్లా ఏమైనా ఉంటాయి అవి. స్పోర్ట్స్ వేర్ అంటే night pant, T shirts, nighty, nylon ఉంటావు కదా సార్ అవి.
అదేలేండి.
క్విక్ 30 అంటే మన దగ్గర తక్కువ క్లాత్స్ ఉన్నాయి, ఒక 4 పేర్స్ ఉన్నాయి అంటే ఇందులో వాడుకోవచ్చు.
4 క్విక్. ఓకే.
ఒక 8 పీసెస్ ఏమైనా ఉంటే 4 పేర్స్, దానికైనా ఎక్కువ ఉంటే వాష్ అవుతుంది అంటే వాష్ క్వాలిటీ రాదు.
సరే.
డూయట్ అంటే మనకి బెడ్షీట్స్, బ్లాంకెట్స్ అవి ఉంటాయి కదా సార్ అవి. టబ్ క్లీన్ అంటే ఇది నెలకు ఒకసారి కంపల్సరీ చేయాలి సార్, దానికోసం మేము మెన్షన్ కూడా చేశారు. ఇది చేస్తే మనకి 4 బెనిఫిట్స్. ఒకటి వాష్ క్వాలిటీ మంచిగా వస్తుంది, ఇంకొకటి డ్రమ్కి చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కదా సార్, సారీ, ఇవి మొత్తం వాష్ అయిపోయిన తర్వాత ఫిల్ అయిపోతాయి. ఇట్లా అవుతుంది సార్ మనకి డ్రమ్ అనేది మట్టి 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 లాగా అంటుకొస్తుంది.
అదేలా డస్ట్ అంతా ఇరుక్కుపోతుంది.
అది కొంచెం వాటర్ తీసుకోవడానికి బయట పంపించడానికి దానికి ఇబ్బంది అయిపోతుంది. లోపల స్టీల్ లాగానే కనిపిస్తుంది, మట్టి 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 లాగా డ్రమ్ కనుక్కున్నాం, దాంట్లో చేయి కూడా వెళ్ళరు కదా సార్, దానికోసం
అవుట్ సైడ్. అదేనండి, దానికోసం అదే క్లీన్ చేసుకో
నెలకు ఒకసారి చేయాలి సార్ ఇది కంపల్సరీ.
కంపల్సరీ.
అది మనకి మట్టిలాగా దాని మీద వచ్చిందంటే ఇది 1200 RPM sir, 1 మినిట్లో 1200 టైమ్స్ రొటేట్ అవుతుంది. అట్లా మట్టి ఉందంటే దాని మీద ప్రెషర్ పడుతుంది, అప్పుడు ఎలక్ట్రిసిటీ ఎక్కువ తీసుకుంటుంది, లేదంటే స్పిన్ మోటార్ మీద ప్రెషర్ వచ్చి అది పాడైపోతుంది.
స్పీడ్ తగ్గిపోయింది. అదే.
దానికోసం నెలకు ఒకసారి చేయాలి. ఇది చేస్తూ ఉంటే మనకి లైఫ్ ఎక్కువ వస్తుంది సార్.
ఓకే.
బండి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తాం కదా సార్, దాంట్లాగానే ఇది కూడా.
అదే చేసుకునేదిగా మనకి ఇబ్బంది. అప్పుడు కూడా పౌడర్ వేయాలా?
అది అది పౌడర్, డ్రమ్ క్లీనింగ్ పౌడర్ అనేసి దొరుకుతుంది, అది కూడా వెబ్సైట్లోనే ఉంది.
సపరేట్.
ఇందులో వేయాలి అది ఒక ప్యాకెట్ వేసిన తర్వాత క్లోజ్ చేసి ఇది ప్రీ వాష్ కింద వస్తుంది సార్, అది కూడా చెప్తాను.
అదే. మరి ఇంకోటి ఏంది ఇదెందుకు?
అది చెప్పే టైంలో ఇది చెప్దామనేసి ఆపును.
అదేలే.
ఇందులో ఆ పౌడర్ వేసిన తర్వాత క్లోజ్ చేసి ఎంటీ డ్రమ్ క్లాత్స్ వేయకూడదు, ఈ ప్రోగ్రాంలో పెట్టాలి సార్. ఇది లాంగ్ సైకిల్ ఉంటుంది sir, 2 hour 10 minutes, 2 hour 40 minutes ఇట్లా ఉంటుంది.
Tub clean. Okay.
మనకు సోక్ చేసి సోక్ చేసి బయట పంపిస్తుంది.
Night పెట్టి, అదే నైట్ పెట్టేసి బయటకు వెళ్ళిపో.
లాస్ట్ వన్ వచ్చేసి డౌన్లోడ్ సైకిల్ అంటే మనం బయట వాష్ చేసి ఇందులో రిన్స్ పిన్ కూడా చేసుకోవచ్చు, జాడిస్తుంది, పిండుతుంది. ఇది 16 మినిట్స్లో. మనం ఎక్కువ వాడేదే mix sir.
Mix ఎంత ఇప్పుడు
Mix cloths weight బట్టి టైం ఇస్తుంది.
ఆటోమేటిక్.
అక్రాస్గా మీకు 1 hour 22 23 minutes తీసుకుంటుంది సార్. 80% డ్రై చేసి ఇచ్చేస్తుంది.
దీంట్లో వాటర్ ఎంతసేపు తీసుకునేది
3 టైమ్స్ తీసుకుంటుంది సార్.
ఈ మధ్యలో?
ఫస్ట్ వాటర్ తీసుకుంటుంది, వాష్ చేస్తుంది. సెకండ్ రౌండ్లో హీట్ వాటర్ తీసుకుంటుంది, తర్వాత రిన్స్లో కూల్ వాటర్ తీసుకుంటుంది.
హీట్ వాటర్ లేదు కదా, ఇదే చేసుకునేదా?
అదే చెప్తాను సార్. ఇప్పుడు ఇంటెన్సివ్ అంటే మనకి టీ మరకలు, కాఫీ మరకలు ఏమారా ఉంటావు కదా, క్లాత్స్ ఆయిల్స్ లాగా ఎక్కువ ఏమారా ఉంటే ఇది పెట్టుకోవాలి. రిన్స్ అంటే ఇప్పుడు 1 టైం రిన్స్ అయిపోతుంది, ఇంకొకసారి కావాలంటే పెట్టుకోవచ్చు.
ప్రీ వాష్ అంటే మనకి ఇప్పుడు బకెట్లో సర్ఫ్ వేసి క్లాత్స్ వేసి పెడతాం కదా సార్, సోకింగ్ చేస్తాం కదా, నానబెట్టదంటారు కదా, అట్లా కావాలంటే ఇది పెట్టుకోవాలి సార్ మనం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది పెట్టుకుంటే అప్పుడు కొంచెం సర్ఫ్ ఉంటే సర్ఫ్, లిక్విడ్ ఉంటే లిక్విడ్ ఇందులో వేయాలి సగం, అప్పుడు యూజ్ చేసుకుంటుంది అది నానబెట్టదు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉహు, ఉహు, ఉహు,
ఓకేనా? డిలే ఏంటంటే మనకి ఏమైనా ఎమర్జెన్సీ పని ఉంది, బయటకు వెళ్తున్నాము అంటే వెళ్ళి రావడానికి టైం అయిపోతుంది కదా సార్.
ఉమ్, ఉమ్,
క్లాత్స్ లోపల ఉంటే స్మెల్ వస్తుంది. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత లోపల ఉంటే 3 hours, 4 hours, 5 hours కూడా పెట్టుకోవచ్చు.
ఉహు.
రన్ అవుతూనే ఉంటుంది, ఎక్కువ ఎవరు యూజ్ చేయరు, ఆప్షన్ ఇచ్చారు.
అదే.
యాడ్ ఐటమ్ అంటే ఒక పీసు రెండు పీస్ మనం ఏమైనా మర్చిపోయామంటే దీంట్లో ఎట్లా లైట్ వచ్చింది కదా సార్, అట్లానే దీంట్లో కూడా వస్తుంది.
ఉమ్,
మనం మషిన్ స్టార్ట్ చేసిన తర్వాత లైట్ ఉండే వరకునే యాడ్ చేసుకోవచ్చు.
ఉమ్.
లైట్ పోయిందంటే దీంట్లో వాటర్ ఫిల్ అయిపోతుంది, డోర్ ఓపెన్ అవ్వదు.
ఇంకా రాదు అది.
అట్లా స్పిన్ అంటే మనకి RPM rotate అవుతుంది సార్.
ఉహు, ఉమ్, ఉమ్.
టెంపరేచర్ అంటే హీట్ వాటర్ కోసం.
అదే.
ఇప్పుడు మనం డిఫాల్ట్గానే ఉంటాయి ఇవి రెండు.
ఉమ్,
మనకు కావాలంటే ఇప్పుడు మిక్స్లో 1040 డిగ్రీ ఉంటుంది సార్.
ఉహు.
12 చేసుకోవాలంటే 1200, హీట్ వాటర్ ఎక్కువ కావాలంటే 60 కూడా పెట్టుకోవచ్చు. హీట్ వాటర్ వద్దు కూల్ వాటర్ కావాలంటే కూల్ వాటర్ కూడా పెట్టుకోవచ్చు సార్.
కూలే పెట్టుకోవడం బెటర్ కదా, మళ్ళీ మనకి ఎలాగ అంత అవసరం ఉండదు.
అవును సార్.
ఉమ్,
ఓకేనా? ఇంకొకటి మనకి డ్రమ్ క్లీన్ అయిపోయిన తర్వాత ఇది ఓపెన్ చేయాలి సార్.
ఉమ్, ఉమ్,
ఇట్లా ఇది ఓపెన్ చేస్తే ఇందులో షర్ట్స్, బటన్స్, పెన్స్, కాయిన్స్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. లైన్స్ లాగా సగం వాటర్ ఉంటాయి, ఒక హాఫ్ గ్లాస్ దాంతో బయటకు వచ్చేస్తుంది.
ఉమ్. అన్నీ వచ్చేస్తాయి.
ఏమైనా డౌట్ సార్ ఇందులో?
అంత సింపులే. నాకు అర్థమైంది ఏంటంటే మిక్స్డ్ పెట్టుకుంటాం, ఇది ఆఫ్ చేసుకుంటాం, అవసరమైతే ఆన్ చేసుకుంటాం,
అంతే సార్.
ఇంకా ఆడ మామూలు సరుకు వేసుకుంటాం.
మనం ఎక్కువ వాడేది మిక్స్.
మిక్స్.
వాటర్ దొరుకుతుంది సార్ తాగడానికి.
వాటర్ అంటే అమ్మ
యాక్చువల్లీ నాది కర్ణాటక సార్, తెలుగు రఫ్ వస్తుంది, సారీ సార్.
బాగా మాట్లాడుతున్నాను, అర్థమైపోయింది నాకు ఇందాకనే.
అదే
ఏ నీళ్ళు సరిపోలేదా? ఎందుకు?
లేదు సార్, సగం సగం తీసుకుని తర్వాత ప్రెషర్గా తీసుకుంటుంది. ఓకే.
నాకు డౌట్, వాటర్ సరిపోతుంది ప్రెషర్ సరి.
లేదు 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 సార్, పర్ఫెక్టే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. అలా ఏమైనా ఉంటే ఇక్కడ చూపిస్తుంది IE అనేసి, ఇన్లైట్ ఎర్రర్ అనేసి.
గబడు చాలు.